Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మనం బిఎస్ఎన్ఎల్ బ్రాడ్బ్యాండ్ గురించి మాట్లాడుకుందాం. సో ఇదివరకు ఏంటంటే బిఎస్ఎన్ఎల్ నుంచి ఎవరైనా యూజ్ చేస్తున్నట్లయితే వాళ్ళకి కాల్స్ కానీ, వైఫై కానీ, ఇంటర్నెట్ కానీ, సో ఇలాంటి అయితే మన యాక్టివేషన్లో ఉండేటి అవి చూస్తూనే ఉన్నాము. సో ఇప్పుడైతే జస్ట్ మనకి 400 పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే మనకు 400 live TV channels plus 9 OTT channels అయితే ఇస్తున్నారు. సో అదే రకంగా వీటిలో అయితే ఇంకొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ల్యాండ్ లైన్ నుంచి అయితే మనకు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ ఉన్నాయి, అన్లిమిటెడ్ కాల్స్ ఉన్నాయి. సో ఇలాంటి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు వారు, కేవలం ఓటీటీ ఛానల్సే కాకుండా. సో బ్రాడ్బ్యాండ్ సర్వీస్ అనేది కంప్లీట్ గా ఇంతకుముందు మనము వేరే వేరే సర్వీస్ వాడే వాళ్ళము. సో బ్రాడ్బ్యాండ్ సర్వీస్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకైతే ఇది వర్తిస్తుంది. సో ఇది ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ కొంతమంది ఏంటంటే ఆల్రెడీ మేము బ్రాడ్బ్యాండ్ సర్వీస్ అయితే పెట్టేసుకుని ఉన్నాం కదా, మరి మా పరిస్థితి ఏంటంటే, సో వాళ్ళైతే జస్ట్ ఆల్రెడీ బ్రాడ్బ్యాండ్ వాడుతున్నారు
140 పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే చాలు వాళ్ళకు కూడా.
అడిషనల్ గా. సో వాళ్ళకు కూడా ఓటీటీ ఛానల్స్ అన్ని కూడా వస్తాయి. అదే రకంగా ఇన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో ఇలాంటి బెనిఫిట్స్ అయితే వేరే ఎక్కడైతే ఎలాంటి అయితే ఇవ్వట్లేదు. సో వేరే వేరే ఛానల్స్ అంటే వేరే వేరే సెటాప్ బాక్స్లు కానీ వేరే జియో వైఫర్స్ లాంటివి పెట్టుకున్నట్లయితే మాత్రం మనకి వాటితో పోల్చుకున్నట్టయితే ఇది చాలా తక్కువనే చెప్పాలి బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఇచ్చే ఆఫర్ ఇది. సో దీంట్లో ఏంటంటే మనకు 400 జస్ట్ 400 పెట్టి మనం జియో బ్రాడ్బ్యాండ్ సర్వీస్ అయితే తీసుకుంటాము. సో దాంట్లో అదే రకంగా మనకు ఓటీటీ ఛానల్ చూస్తాము, లైవ్ టీవీ ఛానల్ చూస్తాము, ఇవన్నీ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అదే రకంగా వాయిస్ కాల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. సో దీంట్లో ఇంకోటి ఏంటంటే అన్లిమిటెడ్ డేటా ఉంటుంది. సో డేటాకి అయితే రిస్ట్రిక్షన్స్ లేవు. సో మనము వాడే డేటా అనేది డే మొత్తంలో కూడా అన్లిమిటెడ్ గా వాడుకుంటూ ఉండొచ్చు. ఈ మంత్లీ ప్లాన్ అనేది మనం ఒకసారి తీసుకున్నట్లయితే ఈ 1 మంత్ మొత్తం కూడా మనం ఈ యొక్క డేటాను అయితే యూజ్ చేసుకోవచ్చు. సో డేటా స్పీడ్ కూడా మనకు 20 Mbps దాకా ఉంటుంది. పెద్ద స్పీడ్ అయితే ఉండదు. కాకపోతే మనము ఈ వైఫై వాడుకోవడానికి, ఓటీటీ ఛానల్స్ వాడుకోవడానికి, లేకపోతే వేరే ఏదైనా నెట్ ఇంటర్నెట్ వాడుకోవడానికి అయితే సరిపోతుంది. 20 Mbps speed అయితే ఇస్తున్నారు వీళ్ళు. కాకపోతే అన్లిమిటెడ్ గా ఇస్తున్నారు కాబట్టి మనము చాలా వరకు అయితే వాడుకో. సో వేరే మన ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా, 400 పెట్టి రీఛార్జ్ చేసుకొని మనం బ్రాడ్బ్యాండ్ సేవలు అయితే కొత్తగా తీసుకోవచ్చు. సో దానికి ఏంటంటే సర్వీస్ వాళ్ళకైతే మనం ఒక మెసేజ్ అయితే పెట్టాల్సి వస్తుంది. బిఎస్ఎన్ఎల్ కస్టమర్ కేర్ వాళ్ళకి ఒక మెసేజ్ అయినా పెట్టినట్టయితే వాళ్ళు మనకు ఒక 3 వర్కింగ్ డేస్ లో మన రిజిస్టర్ నెంబర్ నుంచి మనం మెసేజ్ పెట్టి మన అంటే మనకి ఇట్లా బ్రాడ్బ్యాండ్ సేవలు కావాలని చెప్పి మనం రిక్వెస్ట్ పెట్టినట్లయితే వాళ్ళు మన మెసేజ్ వచ్చిన డీటెయిల్స్ దగ్గర నుంచి మనకు అది సూటబుల్ గా ఉన్నట్లయితే వాళ్ళు మినిమం 3 వర్కింగ్ డేస్ లో అయితే మనకు అప్రోచ్ అవుతారు. వాళ్ళు అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళైతే మనకు నేరుగా వచ్చి బ్రాడ్బ్యాండ్ సేవలు అయితే మనకు అందిస్తారు. మన దగ్గర కంప్లీట్ గా ఇన్స్టాలేషన్ అయితే చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో దాని ద్వారా అయితే మనం చేసుకోవచ్చు. ఇది మనం బయట ఎక్కడంటే ఆన్లైన్ లేకపోతే మనకు బిఎస్ఎన్ఎల్ దగ్గరలో ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో వెళ్ళి కూడా మన రిటర్న్ గా మన డీటెయిల్స్ అయితే ఇచ్చినట్లయితే వాళ్ళు మనకు వచ్చి మన ఏరియా సర్వే చేసి మన ఏరియాలో బ్రాడ్బ్యాండ్ సేవలు అయితే అందుబాటులో ఉన్నాయా లేదని చెప్పి వాళ్ళు చూసిన తర్వాతనే వాళ్ళు వచ్చి మనకి ఇన్స్టాలేషన్ చేసుకుంటారు. సో 2 మెథడ్స్ లో అయితే చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్ లో మనం కస్టమర్ సర్వీస్ వాళ్ళని మన వాళ్ళతో నెంబర్ ద్వారా రిక్వెస్ట్ పెట్టుకుని కూడా మన ఇన్స్టాలేషన్ తీసుకోవచ్చు. లేకపోతే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో నేరుగా పోయి కూడా బ్రాడ్బ్యాండ్ సేవలు ఇట్లా కావాలని చెప్పి వాళ్ళకి మనం ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినట్లయితే, మన డీటెయిల్స్ ఇచ్చినట్లయితే వాళ్ళని తనిఖీ చేసి మనకు ఎంతవరకు పాసిబిలిటీ ఉందని చూసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి త్రీ వర్కింగ్ డేస్లో అయితే మినిమం వచ్చి ఇన్స్టాలేషన్ అయితే చేస్తారు. సో ఈ బ్రాడ్బ్యాండ్ సేవలు అనేది మనం మినిమం 400 పెట్టి మంత్లీ రీఛార్జ్ చేసుకుంటా ఉంటాము. సో ఆల్రెడీ మేము వాడుతున్నాం, ఇందాక నేను చెప్పాను కదా, ఆల్రెడీ మేము వాడుతున్నాం కదా, మరి బ్రాడ్బ్యాండ్ సేవలు అయితే వాడుతున్నాము, మళ్ళీ అడిషనల్గా మాకైతే ఇంతవరకు లేదు కదా అనుకున్నట్లయితే బ్రాడ్బ్యాండ్ సేవలు ఆల్రెడీ వాడుకున్నట్టు ఇబ్బంది లేదు. వాళ్ళు ఏం చేయాలంటే 140 రూపీస్ పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే, అంటే అడిషనల్గా 140 పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా ఈ ఓటీటీ ఛానల్స్ అన్ని కూడా వస్తాయి. సో ఈ ఓటీటీ ఛానల్స్ మరి లైవ్ ఛానల్స్ ఏమొస్తాయంటే అన్ని ప్యాకేజెస్ వస్తాయి. మన తెలుగు ఛానల్స్ అయితే అన్ని వస్తాయి. ఈటీవీ, జెమిని, మా టీవీ, అదే రకంగా జెమిని ప్యాకేజెస్ అన్ని వస్తాయి, ఈటీవీ ప్యాకేజ్ వస్తాయి, మా ప్యాకేజ్ వస్తాయి, జీ ప్యాకేజ్, ఇవన్నీ కూడా ప్యాకేజెస్ అన్ని కూడా తెలుగు ఛానల్స్ ఏదైతే ఉన్నాయో మనకు మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చే ఛానల్స్ అన్ని కూడా దీంట్లో యాడ్ అవుతాయి. అన్ని ఛానల్స్ అయితే వస్తాయి, దానివల్ల ప్రాబ్లం అయితే లేదు. సో ఇలాంటి సేవలన్నీ BSNL ఇంత తక్కువలో ఓటీటీ ఛానల్స్తో నెట్తో ఇస్తున్నారు కాబట్టి ఎవరైతే బ్రాడ్బ్యాండ్ సేవలు వాడుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకైతే గుడ్ న్యూస్ అని చెప్పాలి. సో మీరైతే దగ్గరలో ఉన్న డీలర్స్ అప్రోచ్ అవ్వండి, ఆఫీస్కి వెళ్ళి డీటెయిల్స్ ఇవ్వండి, లేకపోతే ఆన్లైన్లో కూడా సర్వే అంటే సెర్చింగ్ చేయండి. సో మీకైతే 3 వర్కింగ్ డేస్ కానీ లేకపోతే మనం ఉన్న ఏరియాని బట్టి పాసిబిలిటీని బట్టి మినిమం 24 అవర్స్ నుంచి, అంటే వాళ్ళు ఏంటంటే 2-3 వర్కింగ్ డేస్ అని చెప్తున్నారు. సో మినిమం దగ్గరలో ఉన్నట్లయితే 1-2 వర్కింగ్ డేస్లో కూడా వాళ్ళు వచ్చి ఇన్స్టాలేషన్ చేసేస్తారు. బ్రాడ్బ్యాండ్ సేవలు అనేది చాలా బాగుంటుంది ఇది. సో ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయిపోండి. Thank you friends, thank you for watching.